అంటే శిష్యుడు గురువుని అడుగుతున్నాడు, నాలో వికార గుణాలు ఉన్నాయా స్వామి అని అడిగి, నాలో అవి లేవు అనుకోండి, అప్పుడు నేను ముక్తుడినే కదా అన్నాడు. గురువుగారు అన్నాడు, నీలో వికార గుణాలు ఉన్నాయి నాయనా, ఇంకా నీవు బద్ధుడివే, ఇంకా విముక్తుడివి కాలేదు అన్నాడు. అవి ఎట్లా ఉన్నాయండి, నా దగ్గర ఏమి లేవనుకుంటున్నానే అన్నాడు శిష్యుడు. అప్పుడు నాలో ఎక్కడున్నావు అన్నాడు. ఏం లేదు నాయన, నీ హృదయంలోనూ దాగి ఉన్నాయి నాయన అన్నాడు. మరి బయటపడాలి కదా, హృదయంలో ఉంటే తెలియదు కదా బయట వాళ్ళకి. అవి మరి ఎలా ఉన్నాయి, ఎప్పుడు కనపడతాయి నాలో అయ్యి అన్నాడు శిష్యుడు. అప్పుడు ఏమీ లేదు నాయన అంటూ, ఒక సుందర స్త్రీని చూసావనుకో, అప్పుడు నీలో కామం బయటపడుతుంది. అలాగే నిన్ను ఇతరులు ఏదైనా వస్తువుని అడిగారనుకో నీ దగ్గర నుంచి, నీవు అది ఇవ్వనంటావు, అంటే నీ లోభం బయటపడుతుంది అప్పుడు. అలాగే ఎవరన్నా తిట్టారనుకో నిన్ను, వాళ్ళ మీద నీ కోపం వస్తుంది, అంటే నువ్వు కోపం నీలో నుంచి అప్పుడు బయటపడుతుంది అన్నమాట. అలాగే నీ వారిని ఎవరైనా తిట్టారనుకో, అప్పుడు ఊరుకుంటావా? ఊరుకోవు కదా. మమకారం బయటపడుతుంది అన్నమాట నీకు. ఎందుకనంటే నీ వారిని తిట్టినప్పుడు నీకు కోపం వస్తుంది కాబట్టి, అంటే నీలోని మమకారం బయటపడుతుంది. అదే మనం బయట ఏదో ప్రయాణంలో నడిచి వెళుతున్నాం, ఏదో ఒక కిరాణా షాపుకో లేకపోతే ఇంకో చోటుకో ఇంకో చోటుకో ఏదో అవసరం ఉంది. అక్కడ ఇద్దరు పోట్లాడుకుంటున్నారు. అప్పుడు వాళ్ళ గురించి పట్టించుకుంటామా? పట్టించుకోం. అదే మన వాడితో ఎవరైనా పోట్లాడారనుకో, అప్పుడు మన పని కూడా మానేసి ఆ పోట్లాడు ఎందుకు వచ్చిందో చూసి మన వాడి తప్పైనా అప్పుడు మన వాడిని సమర్థించడానికి ప్రయత్నిస్తాం. అదే మమకారం అంటే. అలా ఎవరైనా మీ వారిని తిట్టినప్పుడు నీలోని మమకారం బయటపడుతుంది నాయన అన్నాడు. మరి ఏ క్లేశం అంటే మనలో దుఃఖం అన్నమాట. ఎప్పుడు బయటపడుతుంది? మనకి ఆపదలు వచ్చినప్పుడు మనలోని దుఃఖం బయటపడుతుంది. మరి నీకు ధనము, చదువు, తెలివి మొదలైనవి అందరికన్నా ఎక్కువగా ఉన్నాయనుకో, అప్పుడేం బయటపడుతుంది? అహంకారం బయటపడుతుంది నీలో ఉన్నది. మరి ఇతరులు నిన్ను దూషించినా కూడా అప్పుడు నీలోని అహంకారం బయటపడుతుంది. కాబట్టి ఇవన్నీ దుర్గుణాలు, కామం, క్రోధం, లోభం, మదం, చివరికి మాత్సర్యం. ఎవరికైనా బాగా ఉందనుకోండి, అప్పుడు అయ్యో వాడికి ఎక్కువ ఉంది అని ఒక్కొక్కసారి అసూయ పుడుతుంది, అది మాత్సర్యం. ఇలా నీలో ఇవన్నీ ఉన్నాయి నాయన, ఓహో నిజమే, అవి ఆ సమయంలో కూడా నాకు లేకపోతే నేను ముక్తుణ్ణి, ఆ సమయంలో అవి నాకు వచ్చినవంటే నేను బద్ధుణ్ణే. కాబట్టి ఆయా సమయాలలో ఆయా లక్షణాలు, ఆ అరిషడ్ వర్గాలలోని లక్షణాలు బయటపడకుండా, అంటే బయటపడకుండా అంటే లోపల దాచుకోవటం అని కాదు, అసలు అవి లేకుండా ఉండేట్టుగా మన జీవితంలో మనం సాధన చెయ్యాలి అని గురువుగారు మనకు బోధిస్తున్నారన్నమాట. స్వస్తి.